అందరికీ నా నమస్కారములు. నా పేరు షబ్బీర్ అహ్మద్, పదమూడవ వార్డు ఇన్ఛార్జ్ టీడీపీ. నిన్నటి దినము రేషన్ డీలర్ల వ్యవస్థ గురించి మన పదమూడవ వార్డు కౌన్సిలర్ ఇర్ఫాన్ భాషా గారు చాలా చక్కగా స్పందించారు. సమస్య తీవ్రతను ప్రశ్నించారు. అందుకు అభినందనలు. అయితే ఈరోజు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో రేషన్ డీలర్ల విషయం మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు గారి హయాంలో రేషన్ డీలర్లను మార్చకుండా అలాగే కొనసాగించారని చెప్పడం జరిగింది. ఇందుకు మేము ఖండిస్తున్నాము. దీనిని మేము ఎందుకు ఖండిస్తున్నామంటే, రాచమల్లు గారి మాజీ ఎమ్మెల్యే మన రాచమల్లు గారి హయాంలో కూడా రేషన్ డీలర్లను మార్చడం జరిగింది. ఎందుకంటే మన ఇర్ఫాన్ బాషా గారే తోడున్న నాని అనే అనుచరుడిని మునుపటి దినం ముందు ఎవరైతే ముందు గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్లో వెంకటస్వామి అనే వ్యక్తి ఆయన రేషన్ డీలర్షిప్ నడుపుకుంటూ ఉన్నాడు. అది ముప్పై ఏడో నెంబర్. ఆ ముప్పై ఏడో డీలర్షిప్ను ఇప్పుడు ఇప్పుడు కూడా ఆ ముప్పై ఏడో డీలర్షిప్ ఇర్ఫాన్ బాషా గారు వాళ్ళ అనుచరులకు ఇప్పించడం జరిగింది. ముప్పై ఏడో డీలర్షిప్ ఒకటి కాదు, ముప్పై ఎనిమిది కూడా ఆయనకు ఇప్పించారు. ఆ రెండు డీలర్షిప్లు ఆయనకే ఇప్పించారు. అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయనకు ఇప్పించడం జరిగింది. ప్రభుత్వాలు మారినప్పుడు కొన్ని మార్పులు చేర్పులు సహజమే, ఏ పార్టీ అయినా కావచ్చు. అలాగని మొత్తం డీలర్షిప్ వ్యవస్థను ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పడం అది సరైనది కాదు. ఇప్పుడు వెంకటస్వామి అనే వ్యక్తి తన డీలర్షిప్ తనకు ఇవ్వమని ఆయన వెళ్ళి పెద్దాయన గారికి వారికి వినిపించుకోవడం జరిగింది. అలా డీలర్షిప్ వ్యవస్థ ఎవరైతే మునుపటి ముందు చేస్తూ ఉన్నారో వాళ్ళకే ఇచ్చేటట్టుగా జరుగుతుంది. ఎవరైతే ముందు నుంచి చేస్తూ చేసుకుంటూ వస్తున్నారో వాళ్ళకే ఇవ్వాలని చేస్తున్నారు. ఈయన తన మనిషికే ఇవ్వాలని తాపత్రయపడుతున్నాడు. ఇది ప్రజలందరూ గమనించాలి.